Hi, hello, welcome to Triangle Media. నేను మీరాని. బిగ్ బాస్ సెట్లో ప్రమాదం జరిగింది. అయితే అది మన తెలుగు బిగ్ బాస్ సెట్లో కాదు, తమిళ్ బిగ్ బాస్ సెట్లో ప్రమాదం జరిగినట్లు సమాచారం ఉంది. తెలుగు బిగ్ బాస్ అన్నపూర్ణ స్టూడియోస్లో సెట్ వేసి జరుగుతున్నట్లుగానే తమిళ బిగ్ బాస్ను ఈవీవి ఫిల్మ్ సిటీలో సెట్లు వేశారు. ఈ స్టూడియోలో సీరియల్, సినిమాలు, ఇలాంటి రియాలిటీ షోలు ఎన్నో జరుగుతాయి. బిగ్ బాస్ సీజన్ 8కి సంబంధించిన సెట్ కూడా ఈవీవి ఫిల్మ్ సిటీలో ఏర్పాటు చేస్తున్నారు. Bigg Boss house, garden area ఇదంతా సెపరేట్ నెట్వర్క్ ఉంటుంది. అయితే దీనికోసం అక్కడ కార్మికులు డే అండ్ నైట్ కష్టపడి ఏర్పాటు చేస్తున్నారు. అయితే బిగ్ బాస్ సెట్ ఏర్పాటు చేస్తున్న టైంలో 20 అడుగుల ఎత్తు నుంచి ఒక వ్యక్తి పడిపోయాడట. అంత ఎత్తు నుంచి పడడంతో అతని చేయి ఇంకా తుంటి ఎముక విరిగినట్లు తెలుస్తుంది. ప్రమాదం జరిగిన వెంటనే హాస్పిటల్కు తీసుకెళ్లగా వైద్యులు కావాల్సిన ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ చేస్తున్నారు. అయితే ఈ ఘటనపై ససరత్పేట పోలీస్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. బిగ్ బాస్ సెట్ ప్రాపర్టీస్ కోసం కొంతమందిని బిగ్ బాస్ టీం రీక్రూట్ చేసుకుంది. పడిన వ్యక్తి ఉత్తరప్రదేశ్కు చెందిన మహమ్మద్ షాహిల్ ఖాన్ అని తెలుస్తోంది. అతని వయసు 46 ఏళ్లు. అక్టోబర్ 6 నుంచి తమిళ బిగ్ బాస్ సీజన్ 8 మొదలు కావాల్సి ఉంది. ఇప్పటికే ప్రోమోస్ రిలీజ్ చేశారు. బిగ్ బాస్ తమిళ్ సీజన్ 7 వరకు యూనివర్సల్ స్టార్ కమల్ హాసన్ హోస్ట్గా వ్యవహరించారు. అయితే ఈ సీజన్కు హోస్ట్ను మారుస్తున్నట్లు కూడా తెలిసింది. Bigg Boss season 8 Tamil host గా మక్కల్ సెల్వన్ విజయ్ సేతుపతిని ఫిక్స్ చేశారు. బిగ్ బాస్ హోస్ట్గా చేసేందుకు vijay sethupathi భారీ రెమ్యూనరేషన్ కూడా తీసుకుంటున్నారు. మరి ఈ ప్రమాదం వల్ల బిగ్ బాస్ సీజన్ 8 అనుకున్న డేట్కి ప్రారంభం అవుతుందా లేదా అన్నది తెలియాల్సి ఉంది. బిగ్ బాస్ సీజన్ 8 తమిళ్లో పాల్గొనే కంటెస్టెంట్స్ లిస్ట్ ఇప్పటికే కోలీవుడ్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆల్రెడీ తెలుగు బిగ్ బాస్ సీజన్ 8 నాలుగో వారం నడుస్తుంది. తమిళ్లో సీజన్ 8 vijay sethupathi హోస్ట్గా సంథింగ్ స్పెషల్గా ఉండబోతుందని కూడా చెప్పొచ్చు. For more updates, please subscribe to Triangle Media.